Shalom, good morning. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు చదువుకుందాం. పదహారు పదిహేడు వచనాల నుంచి కొన్ని విషయాలు మీకు తెలియజేస్తా. అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ యొద్దకు వత్తురు, కానీ వారు లోపల క్రూరమైన తోడేళ్ళు. అదే నిన్నటి దినాన్న మనం చెప్పుకున్నాం. పదహారు వచనం, పదిహేడు వచనం, పద్దెనిమిదో వచనం కూడా ఇవన్నీ కూడా ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉంటుంది అనమాట. అదేంటంటే, వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. వారి ఫలముల వలన అంటే వారి యొక్క క్రియల వలన, క్రియాఫలం, క్రియాఫలం దాన్నే వేదాల్లో కర్మఫలం అంటారు కదా. క్రియాఫలం, వాళ్ళు చేసే పనులు, ఎటువంటి పనులు చేస్తున్నారు అసలు మీరు. ఈ అబద్ధ బోధకులు, మంచి బోధకులు, బోధకులైన వీరిని కనిపెడుతూ ఉండాలి. కనిపెడుతూ ఉండాలి అంటే వాడి ఇంటి పక్కనే మీరు ఉండాలి. అప్పుడు ఉదయాన్నే లేచి వాడు ఏం చేస్తాడు, వాడు ఏం తింటాడు, వాడి ఇంటిలో వాడి ప్రవర్తన ఎలా ఉంటుంది, అది మీకు తెలిసి ఉండాలి. తెలియనప్పుడు వాడి ఇంట్లో నుంచి బయటికి రాగానే మహాభక్తుల్లాగా ప్రవర్తిస్తూ ఉంటాడు, కానీ లోపల చాలా క్రూరంగా ప్రవర్తిస్తాడు ఇంట్లో. నేను ఉదాహరణకి ఒక పాస్టర్ గురించి చెప్తాను. నేను వాడు తాపి పని చేసేవాడు. ఎలాగైతేనే రక్షణ పొందాడు. ఒక పాస్టర్ గారి దగ్గర కొన్ని విషయాలు నేర్చుకున్నాడు. నేర్చుకున్న తర్వాత వాడు సేవను ప్రారంభించాడు. ప్రజలు వస్తూ ఉన్నారు. వాడు చాలా లౌకికమైన మనిషి, మంచి నైపుణ్యత కలిగిన వాడు. చదువు లేదు అతనికి, నాలుగో ఐదో చదివాడు. అయితే మాటకారి. ఈ మాటకారితనంతో అనేక మందిని పడగొట్టేశాడు. పడగొట్టేసి తన సంఘాన్ని పెంచుకున్నాడు. అయితే అతడు ఇంట్లో తన భార్యను ఎప్పుడు చికాకు పడిపోతూ ఉంటాడు. భార్య మీద చికాకు, ఎప్పుడు చికాకు పడిపోతాడు. ఆ చికాకు ఎవరు పడతారో తెలుసా మీకు?
తన భార్య మీద అసంతృప్తిగా ఉండి వేరొక పరస్త్రీల మీద వ్యామోహం ఉన్నవాడు భార్యను చూడగానే అసంతృప్తిగా ఉంటాడు. దగ్గరకు వస్తున్నప్పుడు, తాగుతున్నప్పుడు ఇలా తాగుద్ది అనుకోండి, భుజం మీద చేయతంటే దగ్గరకు వస్తుంటే దూరంగా నెట్టేస్తూ ఉంటాడు. ఎందుకంటే తనంటే ఆమె అంటే అతనికి ఇష్టం ఉండదు. అతని మనసంతా బయట విహరిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక పాస్టర్ కదా, బైబిల్ పట్టుకుని ఇంటింటికి తిరుగుతూ ఉంటాడు, సంఘాల చుట్టూ తిరుగుతూ ఉంటాడు. కనుక తన భార్య కంటే అందమైన వాళ్ళని తను చూస్తూ ఉంటాడు. కనుక ఆ విధంగా తన మనసులో వేరొక స్త్రీ వచ్చి కూర్చుంటుంది. అప్పుడు భార్యని తిడతాడు, కూర బాగోలేదని, అన్నం మాడిపోయిందని, కాఫీ సరిగ్గా కలపలేదని, పనికి మాలదానా, సన్నాసిదానా, ఇంకా ఏదేదో రకరకాలుగా అతను తిట్టేవాడు. అరే ఎందుకురా బాబు నువ్వు తిడతావు అలాగా, నీ భార్యను ఎందుకు తిడతావు అని చాలాసార్లు నేను మందలించాను నేను. అయినా తన ప్రవర్తన మారలేదు. అలాగా తన యొక్క జీవితం చాలా అసభ్యకరమైన జీవితం. వేశ్యలు ఏ విధంగా ప్రవర్తిస్తారో అలాగే సంఘానికి వచ్చే చదువుకునే చిన్నపిల్లల ఎళ్ళ tenth class, eighth class, ninth class చదువుకుంటారు కదా, ఈ పిల్లలకి పైన చర్చ్ పైన క్లాసులు పెడతాడు, యూత్ మీటింగ్ సాయంత్రం, సండే ఈవినింగ్. అక్కడ చెప్పకూడని విషయాలు, కొన్ని విషయాలు చెప్పకూడదు కదా, పబ్లిక్కి చెప్పకూడదు, సంఘంలో కూడా ప్రకటించకూడదు. కొన్ని సీక్రెట్స్ ఉంటాయి, వాటిని ఆ పిల్లలకి అతడు చెప్తూ ఉంటాడు. సంసోను జీవితం నుంచి కానీ, సొలొమోను జీవితం గురించి కానీ, దావీదు జీవితంలో కానీ వాళ్ళు ఎక్కడెక్కడ ఫెయిల్ అయిపోయారో ఆ విషయాల్ని బాగా వివరణ తీసుకొని వచ్చి వాళ్ళకి చెప్తూ ఉంటాడు. అంటే అందులో ఎవరైనా కొద్దిగా పిల్లలు కొద్దిగా అట్రాక్ట్ అయ్యి పాస్టర్కి దగ్గర అవుతారని అతని యొక్క ఉద్దేశం అనమాట. చెప్పిన తర్వాత వాళ్ళకి ప్రార్థన చేసి పంపించేటప్పుడు దగ్గరకు వచ్చి భుజం మీద చెయ్యేసి దగ్గరకు లాక్కొని వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తాడు. ఆదివారం నాడు చర్చ్కి వచ్చే వాళ్ళ గురించి కూడా ఆడపిల్లలని ఇలా భుజం మీద చెయ్యేసి దగ్గరకు లాక్కొని టీనేజర్స్. రెండోది పెళ్ళైన పిల్లలు కూడా యవన దశలో ఉంటారు, ఇరవై సంవత్సరాలు పాతి సంవత్సరాలు ఉన్న ఈ యవన పిల్లలను కూడా భుజం మీద చేయేసి దగ్గరకు లాక్కొని, వీపు మీద చేయేసి దగ్గరకు లాక్కొని వాడు భార్యతో వ్యవహరించినట్లుగానే ప్రార్థనలు చేస్తూ ఉంటాడు. ఆ పాస్టర్ అనేసరికి తండ్రి సమానుడు కనుక సర్లే భుజం మీద చేయేసి అట్లే అని వాళ్ళు సమర్థించుకుంటారు. కానీ కొంతమంది పాస్టర్స్కి అదొక ఆనందం, ఆడపిల్లని తాకితే తమ యొక్క శరీర వాంఛ తిరిగి తీరిపోయినట్లుగా వాళ్ళు భావిస్తూ ఉంటారు. ఇటువంటి వారు కోకొల్లలుగా ఉన్నారు. కోకొల్లలు. ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు మొత్తం లిస్ట్ చెప్తాను నేను. నేను సీనియర్ మోస్ట్ కదా, నలభై ఏడు సంవత్సరాలుగా దేవుని యొక్క పరిచర్యలో ఉన్నవాడిని కనుక నాకు వాళ్ళ గురించి తెలుసు. అందుకే ఇక్కడ ప్రభు చెప్పారు, వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. ఫలాలు అంటే వాళ్ళ యొక్క క్రియలు ఎలా ఉన్నాయో, వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసుకోవలసిన బాధ్యత ప్రతి ఒక్క క్రైస్తవుడికి ఉంది. సరే, విడిచిపెట్టేస్తున్నాను నేను. అందుకే ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లనైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లనైనను కోయుదురా అని చెప్పాడు. ముళ్ళ చెట్లలో ముళ్ళు చెట్లు ముళ్ళు ముళ్ళు ఉన్నాయనుకోండి, ద్రాక్ష గుత్తులు ఏలాడుతున్నాయి అక్కడ, వెళ్ళి కోసుకోరు, ఎందుకంటే ముళ్ళు గుచ్చుకుంటాయి, కొయ్యరు, వాటిని వదిలేస్తారు, వాటిని వదిలేస్తారు. అలాగే పల్లేరు కాయలు ఉన్నాయి. పల్లేరు కాయలు అంటే నేల మీద పాదులాగా పాగుతుంది, గుచ్చుకుంటుంది, పాదాలకు గుచ్చుకుంటాయి. పూర్వం చెప్పులుండేవి కాదు కనుక, అందరికీ చెప్పులుండేవి కాదు, ధనవంతులకు మాత్రమే చెప్పులుండేవి కనుక పల్లేరు చెట్లలో ఈ ఏమన్నాడు, అంజూరం, అంజూరపు పండ్లనైనాను, అంజూరపు పండు పండిపోయి అది రాలిపోయింది అనుకోండి, పల్లేరుకాయలు తొక్కుకుంటూ వెళ్ళి వాటిని అంజూరపు పండ్లు ఏరుకోవటానికి ఎవరు ఇష్టపడరు, వాటిని వదిలేస్తారు. అలాగా అలాగా అలాగే అలాగననే మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును. మంచి పాస్టర్ గారు మంచి స్వభావాన్ని కలిగి ఉంటాడు. పనికి మాలిన పాస్టరు పనికి మాలిన స్వభావాన్ని కలిగి ఉంటాడు అని చెప్తున్నారు. అయితే మంచివాడెవడో పనికి మాలిన వాడెవడో మనం తప్పనిసరిగా గుర్తెరగాలి. గుర్తెరగకపోతే నష్టపోవడం అనేది ఖాయం, నష్టపోతాం, తప్పనిసరిగా నష్టపోతాం. అందుకనే ఏ పాస్టర్ని కూడా మీరు మేపొద్దు అని చెప్తున్నాను నేను. వాడు వచ్చినప్పుడు పది రూపాయలు ఇవ్వండి, కాఫీ ఇవ్వండి, టీ ఇవ్వండి, ఆ వెళ్ళండి అయ్యగారు అనండి. అట్లా వాడికి ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది?
అంటే ఆ ఇంట్లో ఉన్న అమ్మాయితో ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుందామన్నా ఎందుకు వెళ్తున్నాడు ఆడు? కనుక ఇటువంటి ఇళ్ళ చుట్టూ తిరిగే భయంకరమైన పాస్టర్స్ ఉన్నారు. అటువంటి వారిని, దుర్మార్గులైన వారిని జాగ్రత్తగా కనిపెట్టండి. వాళ్ళు ఈపు విమానం మోత మోగించండి. నేను చెప్పేది అదే, ఈపు విమానపు మోత మోగాలి. ఆ విధంగా చేయండి చేయండి. హిందూ సహోదరులు అయితే మా మతంలో అటువంటి వాడు ఎవడైనా ఉంటే వాడిని చంపేస్తాం, బతకనివ్వం అంటాడు. చాలామంది అన్నారు నాతో. వీడు కరుణాకర్ సుగ్గున అనే అతను కూడా మా మతంలో ఇటువంటి వాళ్ళు ఉంటే చంపేస్తాం అన్నాడు. అమర ప్రసాద్ కూడా అన్నాడు, లలిత కుమార్ కూడా అన్నాడు ఈ విధంగా. అలాగే వాళ్ళందరూ చెప్తున్నారు. ఈ పౌరుషం క్రైస్తవులకు ఎందుకు ఉండకూడదు? క్రైస్తవులు తమ పిల్లల్ని, తమ భార్యల్ని పాస్టర్ల దగ్గర, పాస్టర్లకి అప్పగిస్తారా అని నేను అడుగుతున్నాను. అందుకనే దుర్మార్గులైన అబద్ధ బోధకులను, అబద్ధ ప్రవక్తలను కనిపెడుతూ ఉండాలి. ప్రవక్తల కాలం అయిపోయింది. యేసు ప్రభు కాలంతో ప్రవక్తల కాలం అయిపోయింది. బాప్తిస్మిచ్చి యోహానే చిట్ట చివరి ప్రవక్త. తర్వాత ఇక ప్రవక్తలు ఎవరు కూడా లేరు. ఇప్పుడు ఎవడు ప్రవక్త లేడు. ఇది మీరు గమనం చేయండి. బైబిల్ ప్రకారంగా ప్రవక్త అనేవాడు లేడు. ఇప్పుడున్న వాళ్ళందరూ బోధకులు, తర్వాత సంఘ కాపర్లు, సువార్థికులు ఉన్నారు. వీళ్ళు వీళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉందో గమనం చేయాలని, జాగ్రత్తగా వాళ్ళని దూరంగా పెట్టాలని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్ షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. కరెంటు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంది. ఇన్వర్టర్ మీద ఈ ఫ్యాన్లు ఇవన్నీ తిరుగుతున్నాయి కనుక ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.